హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ వ్లాగ్ అనేది ఏమీ లేదనమాట. ఎందుకంటే నా ఛానల్ గురించి ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. నా ఛానల్ గురించి చెప్పాలంటే 4 మంత్స్లో నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయిందనమాట. 4 మంత్స్లో ఎలా అయిపోయింది అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. అసలు నేను ఛానల్ క్రియేట్ చేసింది అయితే మాత్రం అక్టోబర్ 20కి స్టార్ట్ చేశానండి. అక్టోబర్ 20th channel అనేది క్రియేట్ చేశాను. ఛానల్కి నేమ్ పెట్టేసి మొత్తం ఛానల్కి కావాల్సిన సెట్టింగ్స్ మొత్తం చేసేసాను అనమాట. అంటే వీడియో మాత్రం అప్లోడ్ చేయలేదు. స్టార్ట్ చేసింది మాత్రం అక్టోబర్ 20th. October 20th channel start చేసి నవంబర్ 1 అంటే ఫస్ట్ తారీఖున నేను ఫస్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశాను అనమాట. ఇంకా దివాళీ షాపింగ్ వీడియో అనేది ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేశానండి. తర్వాత ఒక షార్ట్ వీడియో, అలాగా కొంచెం కొంచెం ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేసుకుంటూ వచ్చాను. కాకపోతే ఎప్పుడైనా సరే మనం ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ అనేది మాత్రం కంటిన్యూగా పెడుతూ ఉండాలి. కాకపోతే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఏమైందంటే ఇల్లు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చిందనమాట. అంటే నేను గ్యాప్ లేకుండా వీడియోలు పెట్టాలి అనుకున్నాను. ఇంకా కాకపోతే నవంబర్ 1న నేను ఛానల్ ఫస్ట్ వీడియో పెట్టానమాట నవంబర్ 1కి. నవంబర్లోనే 28కి అలాగా మేము ఇల్లు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు ఒక 15 డేస్ అయితే నేను అస్సలు వీడియోలు పెట్టలేదనమాట. అప్పటి వరకు కంటిన్యూగా పెట్టుకుంటూ వచ్చాను. అంటే ఒకరోజు మిస్ అయినా సరే కంటిన్యూగా పెట్టుకుంటూ వచ్చానమాట. ఇంకా తర్వాత ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు అక్కడ సర్దుకుంటూ, అలాగే ఇల్లు షిఫ్టింగు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత సర్దుకుంటూ కొంచెం సెట్ అవ్వడానికి నాకు ఒక 2 వీక్స్ అయితే టైం పట్టిందండి. వీడియోలు తీసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికైనా సరే 2 వీక్స్ అయితే 2-3 వీక్స్ మాత్రం నేను అస్సలు వీడియోలు అయితే ఒక 3 వీక్స్ వరకు వీడియోలు అయితే అస్సలు పెట్టలేదనమాట. ఇంకా పెట్టకుండా తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూగా పెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా వ్యూస్ అనేది కొంచెం పర్లేదనమాట. మరి 50, 100 అలాగైతే అస్సలు వ్యూస్ లేవన్నమాట. అంతకన్నా ఇంకా ఎక్కువే ఉన్నాయి. వ్యూస్ అయితే పర్లేదు, బాగానే వచ్చినాయి అనమాట. పర్లేదు, వీడియోస్ కొంచెం వ్యూస్ వస్తున్నాయి పోతున్నాయి అని చెప్పేసి కొంచెం ఇంట్రెస్ట్ అనేది పెరిగిందనమాట. ఇంకా కంటిన్యూగా అలా పెడుతూ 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 వ్లాగ్సే ఉంటాయండి నా ఛానల్లో. డైలీ నేను చేసుకునే రొటీన్ Vlogs మాత్రమే నా ఛానల్లో ఉంటాయి. ట్రావెలింగ్ కానివ్వండి, ఏదన్నా ఊరు వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో అట్లా కొన్ని Vlogs అయితే ఉంటాయి అన్నమాట. వాటితో పాటు నేను చేసుకునే వంటలు అవి ఉంటాయి వ్లాగ్స్తో పాటు, అంతే. ఇంకా ఛానల్లో స్టార్టింగ్ నుంచి నేను గ్యాప్ లేకుండా పెడుతూ వచ్చాను అనమాట. అంటే ఎప్పుడన్నా కుదరనప్పుడు ఒకరోజు స్కిప్ అయితే పర్లేదు, కానీ ఇంకా కంటిన్యూగా అయితే వీడియోస్ చేసుకుంటూ వచ్చాను. మధ్యలో షార్ట్ వీడియోస్ కుదిరితే షార్ట్ వీడియోస్ కానివ్వండి, మనం ఎప్పుడైనా ఛానల్కి మనకి 4000 వాచ్ అవర్స్ కానివ్వండి, 1000 సబ్స్క్రైబర్స్ కానీ రావాలి అనుకుంటే ఖచ్చితంగా మనకి సబ్స్క్రైబర్స్ అయితే మనకి షార్ట్ వీడియోస్కి వస్తారు అనుకోవచ్చు. కానీ మనకి వాచ్ టైం రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనకి 4000 అవర్స్ రావాలి అంటే మనం లాంగ్ వీడియోసే చేయాలన్నమాట. లాంగ్ వీడియోస్కి అయితేనే మనకి ఫాస్ట్గా రీచ్ అవ్వగలము. అదే మన వాచ్ టైం అనేది. నేనైతే షార్ట్ వీడియోస్ కన్నా కూడా లాంగ్ వీడియోస్కి కొంచెం ఎక్కువ పెట్టేదన్నమాట. లాంగ్ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేసి లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టి షార్ట్ వీడియోస్ చాలా తక్కువ ఉంటాయి నా ఛానల్లో. ఎప్పుడన్నా ఒకటి అంటే లాంగ్ వీడియో కుదరినప్పుడు షార్ట్ వీడియో పెట్టేదన్నమాట. అలాగా షార్ట్ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా లాంగ్ వీడియోస్ మాత్రమే పెట్టుకుంటూ వచ్చాను. పర్లేదు, వ్యూస్ అనేవి కొంచెం పెరుగుతూ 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 పర్లేదనమాట. కొంచెం వ్యూస్ కూడా బాగానే వస్తున్నాయి. ఛానల్ అనేది కొంచెం గ్రోత్ మనకు అర్థమవుతుంది కదా, మనం డే బై డే వీడియోస్ చేస్తూ ఉంటే మన ఛానల్ గ్రోత్ ఎలా ఉంది ఏంటి అనేది ఇంకొంచెం పర్లేదు అనిపించింది నాకు. అలాగా పెడుతూ పెడుతూ వస్తూ ఉంటే ఒక వీడియో అయితే బాగా వైరల్ అయిందనమాట. అప్పటికే కొంచెం పర్లేదు వ్యూస్, కానీ ఒక వీడియో అయితే మాత్రం చాలా బాగా రీచ్ అయిందండి. 2,50,000 2,30,000 కానీ ఉన్నారు, వచ్చినాయి అనమాట వ్యూస్ అనేవి. ఇంకా ఆ వీడియో పోయిన తర్వాత వాచ్ టైం ఇంకొంచెం ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఆ వీడియో వైరల్ అవ్వక ముందే వాచ్ టైం అనేది ఒక 1500 అలాగా వచ్చిందనమాట. నాకు 1500 వాచ్ టైం వరకు వచ్చింది. సబ్స్క్రైబర్లు కూడా కొంచెం పర్లేదు 250 అలా వచ్చారనమాట. ఇంకా ఆ వీడియో వైరల్ అయిన తర్వాత ఇంకా సబ్స్క్రైబర్లు వాచ్ టైము దగ్గర దగ్గరికి కంప్లీట్ అవ్వడానికి వచ్చిందనమాట. ఇంకా ఆ వీడియో వైరల్ అయిన తర్వాత కూడా నేను వీడియోస్ డైలీ పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా, ఆ తర్వాత వీడియోస్ కూడా పర్లేదు నాకు ఆ వ్యూస్ అనేవి బాగా వచ్చాయన్నమాట. ఆ వీడియో తర్వాత అంటే ఒక వీడియో వైరల్ అయింది అంటే అసలు మన ఛానల్ ఏంటి అనేది జనానికి తెలుస్తుంది. మన ఛానల్లో ఏం వీడియోస్ ఉన్నాయి ఏంటి అనేది ఒక వీడియో చూసిన తర్వాత ఛానల్లో కొంచెం చూస్తూ ఉంటారు కదా వీడియోస్, అసలు ఛానల్లో వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇంకా ఒక వీడియో వైరల్ అయిన తర్వాత మిగతా వీడియోస్ కూడా పర్లేదు వ్యూస్ అయితే బాగానే వచ్చాయి. ఇంకా వాచ్ టైం కూడా చాలా ఫాస్ట్గా అయితే కంప్లీట్ అయిందనమాట. కాకపోతే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ వీడియోస్ అనేవి కంటిన్యూగా పోస్ట్ చేయాలి. అదొక్కటి మాత్రం చెప్తాను. మనం ఛానల్ స్టార్ట్ చేయకముందు చాలా అనుకుంటామండి, అంటే డైలీ వీడియోస్ చేయాలి, చాలా ఈజీ కదా ఏముంది తీసి పెట్టేద్దాం అనుకుంటాం. కానీ చాలా అంటే చాలా కష్టం అండి వీడియోస్ చేయడం అనేది. యూట్యూబ్ మెయింటైన్ చేయాలంటే నిజంగా చాలా కష్టం. ఇంట్లో అన్నీ చూసుకుంటూ, అంటే పిల్లల్ని కానివ్వండి, హస్బెండ్ని కానివ్వండి, ఇంట్లో వర్క్స్ అన్నీ చూసుకుంటూ యూట్యూబ్ మెయింటైన్ చేయాలంటే నిజంగా చాలా కష్టం. నేను తీసేది Vlogs కాబట్టి మ్యాక్సిమం మార్నింగ్ టైంలోనే నేను వీడియోలు అనేవి షూట్ చేసుకోవాలన్నమాట. మార్నింగ్ టైంలో చాలా చాలా హడావుడిగా ఉంటుంది. అయినా కూడా నేను ట్రైపాడ్ను అటు పెట్టుకుంటూ ఇటు పెట్టుకుంటూ పిల్లలకి ఒక పక్క లేట్ అవుతూ హడావుడిగా వీడియోస్ చేస్తూ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎడిటింగ్ అనేది ఎలాగో ఆఫ్టర్నూన్ టైంలో అలాగ చేస్తాను కాబట్టి ఎడిటింగ్కి కొంచెం కుదురుతుంది. కానీ వీడియో షూట్ చేసుకునే టైమింగ్స్, మా పిల్లలు వెళ్ళే టైము అంతా కూడా నాకు మార్నింగ్ హడావుడిగానే ఉంటుంది. అయినా సరే నేను చెయ్యాలి అంటే దీని మీద ఇంట్రెస్ట్గా చేస్తున్నాను కాబట్టి నేను చెయ్యాలి అని చెప్పేసి హడావుడిగా అయితే కష్టపడి అయితే చేస్తున్నాను, అది మాత్రం చెప్తాను. చాలా చాలా కష్టం యూట్యూబ్ మెయింటైన్ చేయటం అనేది, అంత ఈజీ అయితే కాదండి. దిగిన తర్వాతే మనకి దీనిలో ఉన్న కష్టం ఏంటి అనేది తెలుస్తుంది. ఇంకా స్టార్ట్ చేయకముందు వేరు, స్టార్ట్ చేసిన తర్వాత వేరు. ఇప్పుడైతే అందులోనూ మానిటైజేషన్ కాకముందు వేరు, అయిన తర్వాత వేరు. మానిటైజేషన్ కాకముందు వీడియోస్ అనేవి మనం ఎలా పోస్ట్ చేసినా కూడా మానిటైజేషన్ అయిన తర్వాత మాత్రం కంటిన్యూగా వీడియోస్ అనేవి పోస్ట్ చేయాలి. మనం ఏమనుకుంటామంటే మానిటైజేషన్ అయిపోతే చాలు, మానిటైజేషన్ అయిపోతే చాలు అనుకుంటాం కదా. మానిటైజేషన్ అయిపోతే చాలదండి, మానిటైజేషన్ అయిపోయిన తర్వాతే మనకు అసలు బాధ్యత అనేది ఉంటుందన్నమాట. అసలు రెస్పాన్సిబిలిటీ అప్పుడే ఉంటుంది. ఛానల్లో డైలీ వీడియోస్ అయితే పెట్టాలి. మనకి $10 రావాలి, పిన్ను రావాలి. అలాగే $10 రావాలంటే కూడా మామూలు విషయం కాదు. వీడియోస్ అనేవి వ్యూస్ అనేవి ఉంటేనే మనకి డాలర్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు నా ఛానల్ అయితే కొంచెం పర్లేదనే చెప్పాలి. నేను ఎర్నింగ్స్ అయితే కొంచెం స్టార్ట్ అయ్యాయి. శాలరీ అయితే రాలేదండి. శాలరీ వచ్చిన తర్వాత మాత్రం వీడియోస్ అయితే చేస్తాను. కానీ ఇప్పుడైతే మానిటైజేషన్ అయిపోయి డాలర్స్ అనేవి యాడ్ అవ్వడం అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా మానిటైజేషన్ వచ్చేసి నాకు ఎప్పుడైంది అంటే నేను నవంబర్ 1కి ఫస్ట్ వీడియో అప్లోడ్ చేశాను. మధ్యలో చాలా గ్యాప్ అయితే వచ్చిందనమాట. అంటే ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు ఒక 3 వీక్స్ అయితే నేను వీడియోస్ అస్సలు పెట్టలేదు. అలాగే సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు కూడా ఒక 1 వీక్ అలాగా అయితే వీడియోస్ చేయలేదనమాట. గ్యాపులు గ్యాపులుగా మధ్యలో, అంటే కావాలని కాదు, ఇట్లా ఊరు వెళ్తే మాత్రం వీడియోస్ తీస్తాను, కానీ అక్కడైతే ఎడిటింగ్ చేయడం అప్లోడ్ చేయడం అయితే అస్సలు కుదరదు. ఎందుకంటే అక్కడ వైఫై ఉండదు, అందులోనూ ఊళ్ళో అందరూ ఉంటారు కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది అనమాట. మళ్ళీ నేను ఎప్పుడైతే తిరిగి హైదరాబాద్ రాగలను, వచ్చిన తర్వాత మాత్రం వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను అనమాట, ఎడిట్ చేసి. అలాగా కొంచెం గ్యాప్ వచ్చింది. కానీ ఇంకా ఇవన్నీ తీసేస్తే నాకు మానిటైజేషన్ వచ్చేసి లాస్ట్ మంత్ అయిందనమాట. లాస్ట్ మంత్ మార్చి 26న నేను మానిటైజేషన్కి అప్లై చేశాను. ఇంకా వాచ్ టైం కంప్లీట్ అయిపోయింది, సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయిపోయారు. నేను మార్చి 26న అప్లై చేస్తే 27th నైట్కి 3 స్టెప్స్ ఉంటాయి మనకి మానిటైజేషన్ అప్లై చేయడానికి. ఫస్ట్ స్టెప్ అనేది ఈజీగా అయిపోతుందండి. సెకండ్ స్టెప్ వచ్చేసి నాకు మార్నింగ్ సెకండ్ స్టెప్ నేను చేస్తే ఈవినింగ్కి సెకండ్ స్టెప్ ఓకే అయిందనమాట, డన్ అయింది. థర్డ్ స్టెప్కి ఆటోమేటిక్ అదే వెళ్ళిపోతుంది. థర్డ్ స్టెప్ ఓకే అవడానికి ఆ నైట్ అంతా పట్టిందనమాట. నైట్ నాకు 3 6 ఇక్కడ వేస్తాను చూడండి, మీకు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకు ఒక మెయిల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది అనమాట. ఆ మెసేజ్ అనేది మీకు స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. ఇంకా నైట్ అయితే నాకు ఆ మెసేజ్ వచ్చిందనమాట, మానిటైజేషన్ your channel eligible అయింది, మానిటైజేషన్ అయిందని చెప్పేసి మనకి మెయిల్ వస్తుంది కదా, అదైతే వచ్చిందనమాట. ఇంకా ఆ తర్వాత మనం వీడియోస్ అన్నిటికీ డాలర్ సింబల్ అయితే మానిటైజేషన్ అయితే ఆన్ చేసుకుంటాం కదా. ఇంకా నెక్స్ట్ డే అయితే 27న, మార్చి 27న వీడియోస్ అన్నిటికీ నేను మానిటైజేషన్ అయితే ఆన్ చేసుకున్నాను అనమాట, డాలర్ సింబల్ అనేది. ఇంకా అప్పటి నుంచి అయితే నాకు ఎర్నింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట.
ఇంకా శాలరీ రావడానికి కూడా చాలా కష్టం అండి. $100 అయితే కావాలన్నమాట. మన అకౌంట్కి $100 అయితేనే మనకి యూట్యూబ్ నుంచి మనీ అనేది వస్తుందన్నమాట. ఇంకా అది నా ఛానల్ గురించి అయితే మాత్రం. కాకపోతే డైలీ వీడియోస్ అయితే కంపల్సరీ చేయాలండి. ఏ వీడియో వైరల్ అవుతుంది అనేది మాత్రం మనం అస్సలు చెప్పలేమన్నమాట. మనం ఎంతో కష్టపడి చేసిన వీడియోకైతే మాత్రం వ్యూస్ రావు. ఇది ఏముందిలే అని ఆడతా పాడతా ఏదో వీడియో ఒకటి చేసి పెట్టామనుకోండి, దానికి వ్యూస్ వస్తాయి అన్నమాట. అంతే, ఏ వీడియో ఎందుకు వైరల్ అవుతుంది అనేది మనం అస్సలు చెప్పలేమన్నమాట. అందుకనే వీడియోస్ అనేవి ఏ వీడియో వైరల్ అవుతుందో తెలియదు కాబట్టి మనం చేసేదైతే మనం చేయాలి. వీడియోస్ కూడా కంటెంట్ ముఖ్యం. ఛానల్ గ్రోత్ అవ్వాలన్నా కూడా కంటెంట్ అనేది చాలా చాలా ముఖ్యం అనమాట. ఓన్ కంటెంట్ అనేది ఎంచుకోండి. చాలామందిని చూస్తున్నాను నేను, స్టార్ట్ చేసినప్పుడు కొంచెం ఓన్ కంటెంట్ తోటి స్టార్ట్ చేసి కూడా మళ్ళీ ఛానల్ ఎటేటో తీసుకెళ్తూ ఉంటారనమాట. అంటే ఏయేయో వీడియోస్ తెచ్చి మళ్ళీ యాడ్ చేస్తూ అంతా మిక్సింగ్ మిక్సింగ్ చేస్తూ ఉంటారనమాట. అలాగైతే అస్సలు చేయొద్దు. మీరు ఏ కంటెంట్ నమ్ముకొని ఛానల్ స్టార్ట్ చేశారో ఆ కంటెంట్ మీదే వెళ్ళండి. గ్రోత్ అనేది ఎప్పుడైనా ఉంటుంది, సక్సెస్ అనేది ఎప్పుడైనా వస్తుంది అనమాట. నేనైతే ఇలాగా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే, మనం ఛానల్ స్టార్ట్ చేస్తున్నాము అని చెప్పేసి ఎవ్వరికీ చెప్పవలసిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరికైనా చెప్తాం, మన ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి నా ఛానల్ ఇట్లా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పామనుకోండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు. నెక్స్ట్ డే నుంచి వాళ్ళు చూస్తారో లేదో కూడా మనకి తెలియదు. కనీసం మన వీడియోకి వాళ్ళు లైక్ కూడా కొట్టరు నాకు తెలిసి. ఇంకా అదే అలాగనమాట. అలాగా మనకి తెలిసిన వాళ్ళకి మనం చెప్పేదానికన్నా కూడా మన వ్యూవర్స్ని నమ్ముకోవడం మంచిది. వీడియో చేసినప్పుడు మీకు వీడియో నచ్చితే వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారనమాట. మనం ఎలాగో వీడియోలో చెప్తాం కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. అలాగా మన వీడియో కనుక నచ్చితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నెక్స్ట్ డే నుంచి వాళ్ళే మన వీడియోస్ చూస్తారు, లైక్ చేస్తారు. అలాగా వ్యూవర్స్ని నమ్ముకోవటం మంచిది. కానీ మనకి తెలిసిన వాళ్ళని, మన రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పామనుకోండి, వాళ్ళు చేసుకుంటారు. అంటే నేను అందరినీ తప్పు పట్టట్లేదు, అందరినీ అనట్లేదు, చేసుకుంటారు. చేసుకొని చూసేవాళ్ళు, లైక్ చేసేవాళ్ళు కూడా ఉంటారు, ఉండరని నేను చెప్పట్లేదు. మ్యాక్సిమం అయితే వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళకి చెప్పటం కన్నా కూడా అసలు మనం ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పేసి మన ఇంట్లో వాళ్ళకి తెలియకపోయినా పర్వాలేదండి, ఆ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పేసి ఎవ్వరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మన ఫ్రెండ్స్ కానీ ఛానల్ అయితే నేనైతే అసలు ఎవ్వరికీ చెప్పలేదన్నమాట. నేను ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పేసి నేను ఎవ్వరికి ఒక్కరికి కూడా చెప్పలేదు. చెప్పకుండానే స్టార్ట్ చేశాను. కనీసం మా ఫ్రెండ్స్కి కూడా ఎవరికి చెప్పలేదన్నమాట.
మా అమ్మ వాళ్ళకి కూడా నేను ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానని కూడా చెప్పలేదు. వాళ్ళకి కూడా చెప్పకుండా అసలు ఛానల్ స్టార్ట్ చేసి కొంచెం గ్రోత్ అవుతుంది అనుకున్నప్పుడు తర్వాత అయితే చెప్పానన్నమాట. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగా నాకు నేను చెప్పాను కదా, నవంబర్ 1కి ఫస్ట్ వీడియో అప్లోడ్ చేస్తే నాకు మార్చికి అయిపోయిందనమాట. ఇంకా నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చికి అయిపోయింది. కానీ మధ్యలో నేను ఒక మంత్ అయితే అసలు వీడియోస్ చేయలేదు కదా ఆ ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు, అందుకోసం నేను 4 మంత్స్ అని చెప్పాను. 4 మంత్స్కి అయితే monetisation అయిపోయిందనే చెప్పాలి. ఇంకా అదండి ఛానల్ గురించి అయితే. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా చాలామంది అయితే మీ వీడియోస్ చాలా బాగున్నాయి అని చెప్పి చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. మనము మన వర్క్ను మనం నమ్ముకొని ముందుకెళ్ళటమే. ఎలాంటి రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది కదా ఇప్పుడు, మన ఓన్ కంటెంట్ మన ఓన్ వాయిస్ పెట్టి అప్లోడ్ చేయాలన్నమాట. ఎక్కువ ఎక్స్ట్రా మ్యూజిక్ పెట్టకూడదు. నేను నా ఛానల్ అంటే నా వీడియోస్లో కొంచెం మ్యూజిక్ ఉంటుంది, కాకపోతే మ్యాక్సిమం నేను మాట్లాడేది ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ మనం చెప్పాల్సింది ఏమీ లేదు అనుకున్నప్పుడు ఎక్కడో ఒక చోట అయితే మాత్రం మ్యూజిక్ పెడతాను, కానీ మ్యాక్సిమం మన ఓన్ వాయిస్, మన ఓన్ కంటెంట్ మాత్రమే అక్కడ ఉండాలి. ఇంకా అదే ఇంకా వీడియో చెప్పాను కదా, ఇంకా monetisation ఎలా అయిపోయింది అనేది. కంటిన్యూగా వీడియోస్ అయితే పెట్టాలి. మనకి త్వరగా వాచ్ టైం కంప్లీట్ అవ్వాలి 4000 అవర్స్ అంటే మాత్రం లాంగ్ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. లాంగ్ వీడియోస్ పెట్టాలి. షార్ట్ వీడియోస్ పెడితే మనకు సబ్స్క్రైబర్లు వస్తారు. ఇంకా లాస్ట్ 3 మంత్స్లో 10 మిలియన్ రావాలి అంటే చెప్పలేము, వైరల్ అవ్వచ్చు కాకపోవచ్చు షార్ట్ వీడియోస్ కూడా. ఇంకా దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అదైతే చేయండి. షార్ట్ వీడియోస్ అసలు చేయొద్దని నేను చెప్పట్లేదు, కానీ మానిటైజేషన్కి మనం లాంగ్ వీడియోస్ చేయాలి అనుకున్నప్పుడు మానిటైజేషన్కి లాంగ్ వీడియోస్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తేనే మనకి త్వరగా అయితే 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. ఇంకా అది ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నేను నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ అయితే చెప్పాను, ఏమైనా మిస్ అయి ఉంటే కనుక నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మెయిన్ ఛానల్ గ్రోత్ అవ్వాలి అంటే ఫస్ట్ మన కంటెంట్ అనేది ముఖ్యమండి. మనం ఏం కంటెంట్ ఎంచుకున్నాము, మనం ఎంచుకున్న కంటెంట్ ఏంటి, మనం ఒరిజినల్ కంటెంట్ ఎంచుకోవాలి అనమాట. మనకి ఏది వస్తే అదే. మనకి కుకింగ్ బాగా వచ్చు అనుకోండి కుకింగ్, లేదంటే Vlogs చేయగలము అనుకుంటే Vlogs చేయాలి, లేదంటే మనకి ఇంకా ఇంకా ఉంటాయి కదా. మనం దేనిలో అయితే మనం ఏ కంటెంట్ అయితే నమ్ముకొని యూట్యూబ్ ఛానల్ పెడతామో ఆ కంటెంట్ తోటి ముందుకు వెళ్ళండి. అంతేకాని వేరే వేరే కంటెంట్లు మళ్ళీ తెచ్చి దానిలో యాడ్ అయితే యాడ్ చేయొద్దు. ఏ కంటెంట్ మీద మనం వెళ్ళాలి అనుకున్నామో ఆ కంటెంట్ని మాత్రమే నమ్ముకొని వీడియోస్ అయితే చేయండి. ఈరోజు గ్రోత్ లేకపోవచ్చు, ఎప్పటికైనా ఛానల్ గ్రోత్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మన ఒరిజినల్ మన కష్టం నమ్ముకుంటే కనుక.
ఇంకా అలాగే థంబ్నెయిల్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. థంబ్నెయిల్స్ కూడా అంటే మనకేదో ప్రొఫెషనల్గా పెట్టాల్సినంత అవసరం లేదండి. మనం పెట్టే థంబ్నెయిల్స్ మనం చేసే, నేను చేసే వీడియోస్లో నుంచే కొన్ని స్క్రీన్ షాట్లు అయితే తీసుకొని అవే థంబ్నెయిల్స్గా పెడుతూ ఉన్నానన్నమాట. కొంతమంది అయితే నేను కొన్ని ఛానల్స్ అయితే చూశాను, థంబ్నెయిల్స్ వీడియో పెడతాం కదా, ఆటోమేటిక్గా అది తీసుకుంటుంది కదా, యూట్యూబ్ ఆటోమేటిక్గా థంబ్నెయిల్ తీసుకుంటుంది కదా, ఆ థంబ్నెయిలే ఉంచేస్తున్నారనమాట. అలా కాకుండా మనం పర్టికులర్ పార్ట్ ఇది స్క్రీన్ మీద మన థంబ్నెయిల్గా పెడితే బాగుంటుంది అనుకున్నప్పుడు అవి స్క్రీన్ షాట్లు తీసుకొని వాటిని థంబ్నెయిల్గా పెట్టుకొని, టైటిల్ కూడా ఇంపార్టెంట్ అనమాట. టైటిల్, థంబ్నెయిల్స్, అలాగే మనకి కీవర్డ్స్ ఉంటాయి కదా ఛానల్కి, అవి అనమాట. ట్యాగ్స్ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. వీటిని బట్టి కూడా మన ఛానల్, మన వీడియో అనేది రికమెండ్ అవ్వడానికి స్కోప్ ఉంటుందన్నమాట. అలాగా ఇంకా ఛానల్కి సంబంధించిన సెట్టింగ్స్తో సహా అన్నీ జాగ్రత్తగా చూసుకొని ఛానల్ స్టార్ట్ చేస్తే ఈరోజు మన ఛానల్ గ్రోత్ ఉండకపోవచ్చు, కానీ కంటెంట్ను నమ్ముకొని కంటిన్యూగా వీడియోస్ చేస్తుంటే ఏదో ఒక రోజు తప్పకుండా సక్సెస్ అయితే అవుతాం అనమాట. కాకపోతే కొంచెం ముందు వెనక అంతే. కొంతమందికి కొంచెం ముందు సక్సెస్ అవుతారు, కొంతమంది కొంచెం తర్వాత సక్సెస్ అవుతారు, అంతే తేడా. మన కష్టాన్ని మనం నమ్ముకుంటే తప్పకుండా సక్సెస్ అనేది ఈ రోజు కాకపోతే రేపైనా ఉంటుందండి. నాకైతే కొంచెం అంటే 4 మంత్స్లో మానిటైజేషన్ అయిపోయింది. కొంతమందికి 2 మంత్స్లో కూడా కావచ్చు, చెప్పలేము. కొంతమందికి 1 ఇయర్ కూడా కావట్లేదు, చేస్తూ ఉంటారనమాట. అదే చెప్తున్నాను కదా, మనం చేసే థంబ్నెయిల్స్ కానివ్వండి, వీడియోస్ కంటిన్యూగా పెట్టడం కానివ్వండి, డైలీ వీడియో పెట్టడానికి ట్రై చేయండి తప్పకుండా. డైలీ అయితే మాత్రం వీడియోలు పెడతా ఉండాలి. ఇంకా అది మాత్రం చెప్పగలను. ఇంకా నేనేమైనా మిస్టేక్స్ చెప్పున్నానేమో నాకు తెలియదు, ఏదో చెప్పేశాను. ఏదో చెప్పాలనుకుని వీడియో స్టార్ట్ చేయకముందు చాలా చెప్పాలనుకున్నాను. వీడియో స్టార్ట్ చేసిన తర్వాత అయితే అసలు ఏం చెప్తున్నానో కూడా తెలియకుండా చెప్పేశాను అనమాట. కాకపోతే మీకు ఇన్ఫర్మేషను అందిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తానన్నమాట. ఇంకొక విషయం ఏంటి అంటే, మనం వీడియో అప్లోడ్ చేసే టైం కూడా మనకి ఇంపార్టెంట్. కొంతమందికి మార్నింగ్ టైంలో అప్లోడ్ చేస్తే వ్యూస్ వస్తాయి, అలాగే మా ఆఫ్టర్నూన్ టైంలో కొంతమందికి ఆఫ్టర్నూన్ టైంలో, అలాగా మన వ్యూవర్స్ ఏ టైంలో యాక్టివ్గా ఉంటున్నారు అనేది చూసుకొని అయితే అప్లోడ్ చేయండి. ఏ టైంలో పడితే ఆ టైంలో అప్లోడ్ చేసినా కూడా వ్యూస్ అనేవి ఉండవు అనమాట. మనం మార్నింగ్ అప్లోడ్ చేస్తున్నామా, ఆఫ్టర్నూన్ అప్లోడ్ చేస్తున్నామా, ఈవినింగ్ అప్లోడ్ చేస్తున్నామా, నైట్ అప్లోడ్ చేస్తున్నామా అనేది ఒకసారి మన వ్యూవర్స్ ఏ టైంలో యాక్టివ్గా ఉంటున్నారు, ఆన్లైన్లో ఏ టైంలో ఉంటున్నారు, మన వీడియోస్ చూస్తున్నారు అనేది చూసుకొని అయితే అప్లోడ్ చేయండి. అది ఎలా చూసుకోవాలి అనేది మనకి వైటీలో తెలుస్తుంది కదా, మన వ్యూవర్స్ ఏ టైంలో ఆన్లైన్లో ఉంటున్నారు, యాక్టివ్గా ఉంటున్నారు అనేది.
దాన్ని బట్టి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. కొంతమందికి మార్నింగ్, కొంతమంది అందుకే కొంతమంది మార్నింగ్ అప్లోడ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఆఫ్టర్నూన్ అప్లోడ్ చేస్తూ ఉంటారు, కొంతమంది నైట్కి అప్లోడ్ చేస్తూ ఉంటారు. నేనైతే మ్యాక్సిమం ఫస్ట్లో అయితే కొంచెం మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైంలో అప్లోడ్ చేశాను. దానికన్నా కూడా నాకు ఈవినింగ్ అయితే ఓకే అనిపించింది. అందరూ ఈవినింగ్ చేస్తేనే వైరల్ అవుతుందా, వ్యూస్ వస్తాయా అంటే చెప్పలేము. అంటే మన వ్యూవర్స్ని బట్టి ఉంటుందన్నమాట. ఏ టైంలో యాక్టివ్గా ఉంటున్నారు అనేది మనకి వైటీలో తెలుస్తుంది కాబట్టి చూసుకొని అప్లోడ్ చేసుకోవచ్చు. టైము ముఖ్యంగా యూట్యూబ్లో మనం అప్లోడ్ చేసే టైం కూడా ఇంపార్టెంటే అనమాట. డైలీ మనం కరెక్ట్గా చేసినా సరే ఒక్క వీడియో అప్లోడ్ చేసినా చాలు. ఒక 3-4 వీడియోస్ అలా పెట్టేసి చేయకుండా డైలీ ఒక వీడియో చాలండి. మనం కరెక్ట్గా చేస్తే లాంగ్ వీడియో అయితే ఒక వీడియో చాలు, షార్ట్ వీడియోలు అయితే ఒక 2-3 వేసినా పర్లేదు, కానీ డైలీ లాంగ్ వీడియో అయితే ఒకటి చాలు. నా ఒక 4-5 వీడియోస్ పెట్టినా కూడా నోటిఫికేషన్స్ అనేవి అస్సలు వెళ్ళవన్నమాట. యూట్యూబ్ బోర్డు మనకి ఒక 3 నోటిఫికేషన్స్ మాత్రమే డైలీ మనకి వెళ్తాయన్నమాట. ఆ 3 నోటిఫికేషన్స్ కూడా ఒకటి మనం వీడియో అప్లోడ్ చేస్తాము. ఆ అప్లోడ్ చేసిన వీడియోని మళ్ళీ మనం కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టామనుకోండి, అది కూడా ఒక నోటిఫికేషన్ అనమాట. అప్పటికి మనకి 2 నోటిఫికేషన్స్ అయిపోతాయి. మళ్ళీ ఒక షార్ట్ వీడియో పెట్టామనుకోండి, 3 నోటిఫికేషన్స్ అయిపోతాయి అనమాట. ఇంకా అంతే, మనం ఎక్కువ ఇంకా ఎక్స్ట్రా పెట్టినా కూడా నోటిఫికేషన్స్ వెళ్ళవు. నోటిఫికేషన్స్ వెళ్ళనప్పుడు మనకు వ్యూస్ ఎలా వస్తాయి, రావు కదా. వేస్ట్, మన వీడియో పెట్టి కూడా వేస్ట్ అనమాట. అలాగా మనము డైలీ ఒక వీడియో అప్లోడ్ చేసినా చాలండి, దాన్ని కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను చెప్పాలనుకుంది అయితే ఇంకా ఇదే అనుకుంటున్నాను, ఇంకా గుర్తు రావట్లేదు. వీడియో ఆన్ చేయకముందు చాలా చెప్పాలనుకున్నాను, కానీ వీడియో ఆన్ చేసిన తర్వాత ఇంకా ఏం చెప్తున్నానో కూడా అంటే పాయింట్స్ అనేవి గుర్తు రావట్లేదు అనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేస్తారు కదా, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇంకా ఇంతేనండి ఈ వీడియో అయితే. ఇంకా ఈ వీడియో ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. ఈ వీడియో కానీ ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.